దివ్వెల మాధురి గురించి మీకు ఏం అర్థమైందో ఒకసారి చెప్పరా?
మాధురి దివ్వెల, ఆవిడ దివ్య అంటే జ్యోతి, వెలుగు. చక్కగా తన జీవితాన్ని తను మలచుకొని చక్కగా ఆవిడ ఒక నాట్య కళాకారిణిగా, అలాగే డాన్స్ మాస్టర్గా ఆ టెక్కలి నగరంలో తన జీవితాన్ని కొనసాగిస్తుంది. అలాగే ఆవిడ వివాహిత, చక్కగా ఒక మంచి ఫ్యామిలీలో పుట్టింది, మంచి వ్యక్తితో పెళ్ళయింది.
ఒక ఎన్ఆర్ఐ వాళ్ళ ఆవిడ. అవును
అలాగే తల్లిదండ్రులు ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్లే. ఆవిడేమి లోవర్ మిడిల్ క్లాసు అమ్మాయి కాదు, మంచి స్థితిలో ఉన్నాను అని చెప్తోంది కదా.
అవును.
అటువంటప్పుడు ఆమెకు తన జీవితాన్ని తను జీవిస్తూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. పద్ధతిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఆవిడకి రాజకీయాల పట్ల ఆసక్తి కొద్దో గొప్ప ఉండబట్టి ఎప్పుడైతే ఈ దువ్వాడ వాణి గారు ఎంకరేజ్మెంట్ చేయడంతో మహిళ కార్యకర్త ఏమంటారు, మహిళ అలా అటువంటి పదవికి ఆవిడ రావడం జరిగింది.
మహిళా అధ్యక్షురాలు.
అంతవరకు పద్ధతిగా బాగానే ఉంది. అయితే ఆవిడ మహిళా అధ్యక్షురాలిగా ఆ పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు ఏ ఉంటాయో అవి చూసుకుంటూ ఉండాలి. మరి దాని తాలూకు అసైన్మెంట్స్ ఆవిడకి ఎన్ని ఇచ్చారో, ఏమి ఇచ్చారో, అసలు ఇవ్వలేదో అది ఆవిడకి ఆ సంబంధిత పార్టీ వాళ్ళకి తెలియాలి, మనకు తెలియదు. ఏమండి, ఇంకపోతే ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడ ముగ్గురు పిల్లల తల్లి, భర్త ఎక్కడో ఆస్ట్రేలియాలోనో ఎక్కడో జాబ్ చేస్తున్నారు అంది. వాళ్ళ వ్యక్తిగత జీవితము వాళ్ళది, ఎవరు అందులో ఇంటర్ఫీర్ అవ్వవలసిన పని లేదు. కాకపోతే ఆవిడ ఒంటరిగా ఉంటూ ఒక యావగేషన్గా తనకి ఇష్టమైనటువంటి నాట్య కళని ఆవిడ కొనసాగిస్తూ చక్కగా డాన్స్ కార్యక్రమాలు అవి చేస్తూ అనేక మంది పిల్లలకి నృత్యం నేర్పించి వాళ్ళ చేత తిరుమల బ్రహ్మోత్సవాలు అటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాల్లో నృత్య ప్రదర్శనలు అవి ఇచ్చుకుంటూ ఒక పద్ధతిగా జీవితం కొనసాగిస్తూ ఉంది. అలాగే ఇటు రాజకీయాల్లో కూడా రంగప్రవేశం చేసిన తర్వాత రాజకీయాలకి సంబంధించి కూడా ఆవిడ తనకి ఇచ్చినంత వరకు మాట్లాడుతూ వాగ్దాటి అది బాగుంది కాబట్టి అలా జీవనం కొనసాగిస్తోంది. ఈ క్రమంలో ఈ Duvvada Srinivas గారు ఆయన యొక్క బాధలు, ఆయన యొక్క పరిస్థితులు చెప్పుకోవడానికి ఈ అమ్మాయిని స్నేహితురాలిగా ఆయన ఎన్నుకున్నాడు. అలాగే ఆవిడ యొక్క బాధలు లేదా ఆనందాలు పంచుకోవడానికి ఆయన ఒక స్నేహితుడిగా ఆవిడికి లభించాడు అనుకుందాం. మనము పాజిటివ్గానే మాట్లాడదాం, ఎవరి గురించి కూడా తొందరగా దురభిప్రాయం ఏర్పాటు చేసుకోకూడదండి. అటువంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ పురుషుడు ఇద్దరు విడివిడిగా పెళ్ళైన వాళ్ళు, ఆవిడకి ఆవిడ భర్తతో, ఈయనకి ఈయన భార్యతో పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారు, ఈయనకైతే పెళ్ళిడు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయికి పెళ్ళి కూడా అయ్యింది అంటున్నారు. అటువంటి స్థితిలో ఉండి ఆయన తన యొక్క మనసుని గుర్తించి తన మనసుకి దగ్గరగా లేనటువంటి భార్య పిల్లలు వాళ్ళకి కావాల్సింది మెటీరియల్గా ఆస్తులు, పదవులు ఇవి మాత్రమే కావాలి. పెళ్లి పేరంటం అయినప్పుడు సంఘంలో పక్కనే ఒక భర్త స్థానంలో ఒక వ్యక్తి అంతే అనేది అతనికి బాగా బాధించిన విషయం అయ్యి ఉండొచ్చు. ఆ సందర్భంలో ఈవిడతో స్నేహం చేసి ఉండొచ్చు. స్నేహం వరకు తప్పు లేదండి, ఎవరు ఎవరితో అయినా స్నేహం చేయొచ్చు. కానీ ఆ స్నేహము ఒక స్టెప్పు పెరిగి ఒక రూపు మారి లివింగ్ టుగెదర్ పరిస్థితికి చేరింది అంటే అందుకు దోహదపడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరకారకులు అని మనం చెప్పుకోవాలి ఇక్కడ. అటువంటి వాళ్ళలో ప్రప్రథమురాలు ఎవరు అంటే వాణిగారే అంటాను నేను. ఆవిడే కదా ఈవిని తీసుకొచ్చి భర్తకు పరిచయం చేసింది. ఆయన చెప్తున్నాడు, ఆవిడే చెప్తుంది ఓపెన్గా.
ఇక్కడ ఇందులో వాణి స్వార్థం ఏంటో తెలుసా? మన నియోజకవర్గంలో నేను పిలిస్తే వీళ్ళందరూ రారు, ఇది ఈమె చుట్టూ భలే తిరుగుతున్నారే, ఈమెను తీసుకొచ్చి ఒక పెద్ద పదవిలో కూర్చోపెట్టి కానీ ఆ పనులన్నీ ఆమెతో చేయించొద్దు, ఎందుకంటే మళ్ళీ ఆవిడ వెళ్ళిపోతే ఆవిడతో పాటు వీళ్ళందరూ వెళ్ళిపోతారు. వాళ్ళందరినీ మన వైపు మనం అంతా తీసుకుంటే అప్పుడు ఆ మహిళలందరూ మన దగ్గర ఉంటారు, మనకు ఓట్లేస్తారు అనే స్వార్థంతో ఆమెను తెచ్చుకుంది.
ఆవిడ పిఆర్ని వాడుకోవాలి అంతవరకే.
అందుకే ఆవిడకి ఆ పనులు అప్పచెప్పల. పనులు అప్పచెప్తే ఆవిడ వెళ్ళిపోతే వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. అందుకు ఆవిడని ఖాళీకి కూర్చోబెట్టి వీళ్ళని మన వైపు తిప్పుకోవాలనే ఈమె ప్లాన్ వేసేసరికి వాళ్ళిద్దరి దగ్గర అయ్యారు. అదే ఈమె ఎక్కువ సంసారానికే ఎసరు పెట్టింది, అది జరిగింది.
ఇప్పుడు సంసారానికి ఎసరు ఆవిడ పెట్టలేదండి, ఈవిడే పెట్టించుకుంది ఎసరు, ఈవిడే పెట్టుకుంది ఎసరు.
అవునవునవును. ఇప్పుడు ఇంకేదో అనుకుంటే ఇంకేదో అయ్యింది.
అది తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తాడని ఈవిడ మనసులో వేసుకున్న ప్లాన్లు వేరు, అక్కడ ప్రాక్టికల్గా జరిగిన అంశాలు వేరు.
అంటే ఒక మహిళా దినోత్సవం రోజు ఎంతమందిని పిలుస్తావో పిలువు అంటే 2000 మంది వచ్చారు ఆమె పిలిస్తే. ఆ ఫోటోలు కూడా చూపించి చూడండి, నేను పిలిస్తే 2000 మంది వచ్చారు అని.
అంటే ఆవిడకి పిఆర్ బాగుంది.
ఈవిడ పిలిస్తే మహిళలు రావట్లేదు, అమ్మో ఆమెన గయ్యాలి అనే ఒక పేరు ఉండిపోయింది. ఆ పేరు పోగొట్టుకోవడానికి ఈమె ట్రై చేయాలి. ఇంకా నెక్స్ట్ టైం ఎలక్షన్లో పోటీ చేస్తే ఆవిడ గెలవడానికి మహిళల సపోర్ట్ కూడా ఉండాలి కదా. ఆమె దగ్గర ఉన్నారు మహిళలు, వాళ్ళందరూ నాకు కావాలి.
ఆవిడకి అంత పిఆర్ ఎలా వచ్చిందండి? సమాజంలో ఆవిడ మంచి ప్రవర్తన కలిగి ఉన్నదే అంతమంది మనుషులు ఆవిడ చుట్టూ చేరారు కదా,
ఎగ్జాక్ట్లీ. నెక్స్ట్ తల్లులు కూడా వాళ్ళ కూతుర్లని ఆమె నమ్మేగా పంపారు,
పంపుతున్నారు. అంటే ఏమిటి, ఆవిడ ఒక మంచి పద్ధతి అయిన స్త్రీ కాబట్టే వాళ్ళు ధైర్యంగా వాళ్ళ పిల్లల్ని డ్యాన్స్ నేర్చుకోవడానికో కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్కో పంపిస్తున్నారు అని అర్థము.
వేరే ఊర్లలో కూడా ప్రదర్శన ఇవ్వడానికి కూడా ఈమె నమ్మి పంపిస్తున్నారు.
మరి అటువంటి పరిస్థితుల్లో ఈ వాణి గారు ఆవిడ్ని ఇలా వేలెత్తి చూపించి ఆవిడ్ని నిందించి నిజంగా కూడా వాళ్ళ మధ్య ఏ రకమైనటువంటి అక్రమ సంబంధాలు అప్పటి వరకు లేకపోయినా పదే పదే నువ్వు దొంగవి దొంగవి దొంగ దొంగవి అంటే వాడికి అవునేమో నేను దొంగతనం చేస్తే ఎన్నిసార్లు దొంగ అన్నారు, ఒక్కసారి దొంగతనం చేసినా 100 సార్లు చేసినా పర్వాలేదు చేద్దాం దొంగతనం అనే థాటు వస్తుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితిని క్రియేట్ చేసిన వాళ్ళు అసలైన దొంగలు. నువ్వు ఈ రోజు నెత్తి నోరు మొత్తుకుంటే నో యూస్. అంచేత దివ్వెల మాధవిని, ఆ మాధురి గారిని అంత త్వరగా వేలెత్తి చూపించితే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు అక్కడ.
మాధురి నిజమే, ఎందుకంటే
ఈ విషయాన్ని Duvvada Srinivas కొంచెమైనా మానవత్వం ఉండబట్టి గ్రహించాడు.
అవునవునవును.
తన భార్య, తన కుటుంబ సభ్యులు, తన కార్యవర్గం వాళ్ళు, వాళ్ళందరి వల్ల ఈ అమ్మాయి హింసకు గురవుతోంది, నిందలకు గురవుతోంది అని గ్రహించి ఈవిడికి అండగా ఉండడానికి అటు ఆవిడ తాలూకు ఇంటి వాళ్ళు కూడా ఈవిడ్ని అపార్థం చేసుకున్నారు.